November 8, 9, 10 తారీఖుల్లో వృషభ రాశి వారికి jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే ఈ దైవశక్తి వల్ల ఒక నిధి మీకు దొరకబోతూ ఉంది. వృషభ రాశి వారు రహస్యంగా ఎక్కడ ఉన్నా ఈ videoni thappakunda chudandi. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక videoలోకి వెళితే గనక వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి అనుకూల ప్రతికూలత ఫలితాలు ఉన్నాయి, ముఖ్యంగా ఏ దైవం యొక్క అనుగ్రహం అనేది వీరికి కలగబోతూ ఉంది, వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ దేవత ఆరాధన చేయటం వల్ల మేలు జరుగుతుంది, వీరి జీవితంలో నుండి సమస్యలను తొలగించుకోవాలి అంటే వీరు ఏం చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే సాధారణంగా ధైర్యవంతులు, అలానే వీరికి కొత్త కొత్త ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. వీరు ఎప్పటికప్పుడు కూడా వీరి యొక్క మనస్సుని, వీరి యొక్క ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటారు. అంటే ఎదగాలి, ఇంకా ఎదగాలి, దానికోసం మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తూనే ఉండాలి. అలానే మా యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా సఫలం అవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. వీరు చేసేటటువంటి ప్రతీది కూడా ఒక క్రమబద్ధీకరంగా ఉంటుంది, క్రమపద్ధతిలో ఉంటుంది. అంతేకాకుండా వారు ఏదైనా అనుకుంటే అది సాధించాలి అనేటటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. జీవితంలో మంచి పొజిషన్లో ఉండాలి, బాగా ఎదగాలి, బాగా సంపాదించాలి, తమ కుటుంబంలో ఉండే వ్యక్తులకి ఎటువంటి సమస్యను కూడా రాకుండా చూసుకోవాలి, తమ కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా బాగుండాలి అని కోరుకుంటారు. అయితే వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎవరినైనా ఇష్టపడితే గనక వారిని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చాలా అంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. మనస్ఫూర్తిగా చాలా ట్రూగా ఉంటారు. కానీ ఒక్కసారి వీరికి కోపం వచ్చినా, ఒక్కసారి వీరి మనస్సు బాధగా అనిపించినా ఇక ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తుల మీద చూపించిన ప్రేమ అంటే ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు, ఇదంతా కూడా జస్ట్ కావాలనే చేశారు, వీరికి అసలు నిజంగా లవ్ అనేదే లేదు అని ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. కానీ అది కాదు, నిజంగానే వీరు నిజాయితీగానే ఇష్టపడతారు. కాకపోతే వీరికి కోపం కూడా అదే రేంజ్లో ఉంటుంది. ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో కోపము అంతే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు అంటే ఎదుటి వ్యక్తులు వీరిని అపార్థన చేసుకుంటారు. కానీ ప్రేమతో చెబితే చాలా చక్కగా లొంగిపోతారు. ప్రేమతో ఏదైనా సరే వీరు లొంగది అంటే ప్రేమతోనే సాధ్యమవుతుంది. ఈ వ్యక్తులను మంచిగా మార్చుకోవాలి అన్నా, అలానే ఈ వ్యక్తులు మంచిగా ఉండాలి అన్నా కేవలం ప్రేమతో మాత్రమే సాధ్యమవుతుంది. వీరు జీవితంలో అన్నింటికంటే ఎక్కువగా ప్రేమ అంటే ప్రేమతో చెప్పినం, అలానే మాటలను వినటం, ప్రేమగా ఏది చేసినా దాన్ని అంటే విషం ఇచ్చినా సరే తీసుకుంటారు, కోపంతో అమృతం ఇచ్చినా సరే తీసుకోరు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరితో ఎవరైనా స్నేహం చేస్తే గనక వీరి మాటలకే బానిసైపోతారని చెప్పుకోవచ్చు. అంత చక్కగా అంత బాగా సంభాషిస్తారు, అంత బాగా మాట్లాడతారు. అలానే నీకు అన్ని విషయాలలో తోడుంటాను అని కూడా చెబుతూ ఉంటారు. మనం ఏ వ్యక్తినైనా సరే మనస్ఫూర్తిగా ఇష్టపడినప్పుడు కావచ్చు, లేదా ఏ వ్యక్తినైనా సరే ఒక స్నేహమైన ఆ స్నేహం చివరి వరకు కలకాలం ఉండాలి అని అనుకున్నా వీరికి కోపం చాలా తక్కువ సమయం ఉంటుంది. కానీ ప్రేమ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ప్రేమ అనేది చాలా అమోఘమైనటువంటిది. వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో ఉంటారు. కానీ ఇటు కుటుంబాన్ని, అటు తమ బిజినెస్ని, అలానే తమ స్ట్రెస్ని, ఇంట్లో పనులను అన్నింటినీ కూడా చక్కగా మోస్తూ ఉంటారు. కానీ వీరికి చిన్న వయస్సు నుండి కూడా అంటే సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా అందరికీ సమస్యలు ఉంటాయి, కానీ వీరికి ఇంకాస్త ఎక్కువే సమస్యలు ఉంటాయి. అందరికంటే ఎక్కువ కూడా వీరికి సమస్యలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అతి చిన్న వయస్సు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం, తమ కుటుంబంలో ఉండే వ్యక్తుల గురించి తపన పడటం, అలానే అత్యంత ఎక్కువగా తమ యొక్క బాధ్యతలను మోయటం, తమ బరువు బాధ్యతలను చాలా చక్కగా మోస్తారు. అలానే తమ జీవితంలో వీరు అంటే వీరు ఎన్ని కష్టాలు పడ్డా పర్లేదు జీవితంలో, కానీ వీరిని నమ్ముకున్న వ్యక్తులు మాత్రం పొరపాటును కూడా కష్టపడకూడదు అని అనుకుంటూ ఉంటారు. వీరిని ఎవరైతే నమ్ముకొని ఉన్నారో వారికి ఏ కష్టమూ కూడా రాకుండా చూసుకోవాలి అనుకుంటారు. వీరు జీవితంలోనే ఎదగాలి అనేటటువంటి తపనతో ఎక్కువగా ఉంటారు. కనుక ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు ఇంకా ఇంకా కష్టపడాలి అనుకుంటారు. కానీ కష్టంని చూసి భయపడటం, కష్టం నుండి తప్పించుకోవాలి అనుకోవటం మాత్రం వీరు చేయరు. అలానే వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉంటారు. చిన్న వయస్సు నుండి కుటుంబం బరువు బాధ్యతలను మోస్తారు. కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలానే వీరు నమ్మిన వ్యక్తులు వీరిని వెన్నుపోటు పొడవటం కావచ్చు. ముఖ్యంగా కొంతమంది స్త్రీలకి అయితే ఎలా ఉంటుంది అంటే తాము ఎన్నో ఆశలతో తమ యొక్క అంటే వివాహం చేసుకొని తమ అత్తవారింట్లో అడుగుపెట్టినటువంటి స్త్రీలకి కొంతమందికి మాత్రం తమ భర్తతో లేదా తమ అత్త లేదా తమ ఆడపడుచులతో చాలా సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయినా సరే వాటన్నింటినీ కూడా దిగమింగుతూ ఉంటారు. అంతే తప్ప ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోయి వీరు ఇంకొక నిర్ణయాన్ని తీసుకోవాలి అనుకోరు. ఎందుకు అంటే వీరికి కుటుంబం అంటే అంత ఎక్కువగా అభిమానం అనేది ఉంటుంది. వీరు పరువు తీసే పనులు కానీ పరువు పోయే పనులు కానీ చేయరు. పరువుకి చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా వీరు ఏదైనా సరే నచ్చిన పని చేయటం కోసం ఎంత కష్టమైనా అస్సలు దానిని వదిలిపెట్టరు. అలానే ఎవ్వరికీ కూడా భయపడరు. వీరికి ఏదైనా నచ్చింది అంటే మాత్రం ఈ సమాజానికి కాదు కదా దేనికి కూడా భయపడరు. ఏదైతే అది అయ్యిందిలే అని తెగిస్తూ ఉంటారు. ధైర్యం కూడా వృషభ రాశి వారికి ఎక్కువగానే ఉంటుంది. కొంతమంది వృషభ రాశి వారు మాత్రం చిన్న వయస్సు నుండే అంటే ధనానికి సంబంధించిన సమస్యలు ఉండవు. డబ్బు లోటు అనేది అసలు ఉండనే ఉండదు. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఉండవు. అలానే వీరికి ఎటువంటి లోటు కూడా ఉండదు. డబ్బు ఎప్పుడూ కూడా వీరి చేతిలో పుష్కలంగా ఉంటుంది. కొంతమంది మాత్రం ఎన్నో కష్టాలను చూసి, ఎన్నో సమస్యలను చూసి ఆ సమస్యల నుండి డబ్బు సమస్య అనేది ఉండదు. ఒకవేళ వీరికి సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుండి ఎలా బయటికి రావాలి అని తెలుసుకునేటటువంటి ఆలోచన కూడా ఉంటుంది. అంతేకాదు డబ్బుకు సంబంధించి వీరు ఎటువంటి సమస్యలను కూడా ఎదుర్కోరు కొంతమంది. మరి కొంతమందికి మాత్రం డబ్బు పరంగా సమస్యలు ఉంటాయి. అలానే డబ్బు అనేది అవసరానికి ఉండదు. ఇలా ఎన్నో ఆటంకాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అయినా సరే వాటిని ఎదుర్కొంటూ ఉంటారు. అలా సమస్యలను, కష్టాలను ఎదుర్కొని వారు జీవితంలో అనుకున్నది సాధిస్తూ ఉంటారు. కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తులు. కానీ ఇలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులే చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా కష్టాన్ని చూసి ఉన్నటువంటి వ్యక్తులు. ఇటువంటి వ్యక్తులు ఎన్ని సమస్యలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తిని కలిగి ఉంటారు. అలానే ఇటువంటి వ్యక్తులకి ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా కూడా వారు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడగలుగుతారు. ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే అవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి దైవం అనుగ్రహం ఉంటుంది. ఎన్నో పెద్ద పెద్ద గండాలు, పెద్ద పెద్ద సమస్యల నుండి కూడా బయటపడుతూ ఉంటారు. వీరు కొన్నిసార్లు అనుకుంటారు కూడా, ఆ దైవం యొక్క అనుగ్రహం వల్లే లేదా ఆ దైవశక్తి యొక్క అనుగ్రహం వల్లే మేము ఈ విధంగా ఉన్నాము, మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నాము, దైవశక్తి యొక్క అనుగ్రహం వల్లే మేము జీవితంలో ఎదుగుతూ ఉన్నాము, అలానే ఎన్నో ఆటంకాలు వచ్చినా ఎదుర్కొంటూ ఉన్నాము, ఎన్నో సమస్యలను కూడా ఇప్పటి వరకు తొలగించుకొని ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. అలా ఖచ్చితంగా కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం మిమ్మల్ని అణు అణువు కూడా కాపాడుతూ వస్తుంది. అడుగడుగునా కూడా ఆ దైవం వీరిని ఏదో ఒక రూపంలో కాపాడుతూనే ఉంటుంది.
ఈ దైవం యొక్క అనుగ్రహం వీరిపైన ఉండి ఈ సమయంలో డబ్బు అనేది వస్తుంది. అంటే డబ్బు ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి ఆశ ఉండాలి, కానీ అత్యాశ అనేది మాత్రం ఉండకూడదు. అంటే ఎప్పుడైనా మనం ఊరికనే వచ్చే డబ్బులపైన ఆశపడటం, ఆధారపడటం వంటివి అస్సలు చేయకూడదు. మన కష్టాన్ని నమ్ముకొని మనం ఉండాలి, కష్టపడి సంపాదించుకోవాలి. మనం కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని మనం అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి అని కోరుకోవాలి తప్ప మనం కష్టపడకుండా డబ్బు రావాలి అనే ఆలోచన అనేది చాలా వరకు కూడా అది అసలు మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కష్టపడాలి, కష్టపడిన దానికి ఫలితాన్ని ఆశించాలి. కష్టపడిన దానికి ప్రతిఫలం ఆశించినప్పుడు మనకు ఆ భగవంతుడు ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజైనా మన కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తారు. కానీ మనకు కష్టానికి తగ్గ ప్రతిఫలమే లేకుండా ఉండాలి అంటే ఇక మన జీవితంలో ఎప్పుడూ కూడా మనకి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు మాత్రం చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే వీరిని ఎవరు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, ఎన్ని సమస్యల పాలు చేసినా, ఎన్ని రకాలుగా సమస్యలను సృష్టించాలి అని చేసినా కూడా వీరు మాత్రం చాలా చక్కగా నెమ్మదిగా మాట్లాడడం, నెమ్మదిగా ఉండటం, వారు ఆ విధంగా ఉంటే మనం కూడా అలా ఉండటం మంచిది కాదు అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తులు ఏదో ఒక విధంగా వీరిని బాధ పెట్టినా వారు కోపంలో ఉన్నారు, కోపంతో అన్నారు అని అనుకుంటారు తప్ప పొరపాటును కూడా మనసులోనైతే పెట్టుకొని ఏదో అంటే వారు అన్నారు కదా అని మనసులో పెట్టుకొని వారిని దూరం పెట్టటం, దూరంగా ఉండటం వంటివి మాత్రం వీరు చేయరు. వీరి మంచితనం అనేది ఆ విధంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు మీరు మంచి చేసినా అది ఎదుటి వ్యక్తులకి మంచిగా అనిపించదు. ఎదుటి వ్యక్తుల గురించి మీరు మంచిగా ఆలోచించినా, ఎదుటి వ్యక్తుల యొక్క మంచితనం కోరినా మీకు అదే చెడులాగా అంటే మారుతుంది. ఎదుటి వ్యక్తులకి మీ మంచితనం అనేది అర్థం కాకపోవటం అనేది మీ యొక్క వీక్నెస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎదుటి వ్యక్తులకి మీ మంచితనం అనేది అర్థం కాదు, ఇది వారి పొరపాటు. మీ అంటే మంచితనాన్ని, మంచి వ్యక్తులను కోల్పోతూ ఉన్నారు కాబట్టి అది వారి పొరపాటు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇలాంటి వ్యక్తులని కోల్పోయిన వ్యక్తులు మళ్ళీ అనుకుంటూ ఉంటారు కూడా, ఇలాంటి వ్యక్తులని మేము అనవసరంగా కోల్పోయాము అని మనస్సులో ఖచ్చితంగా అనుకుంటారు. కాబట్టి ఈ వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి వ్యక్తులు మీ లైఫ్లో ఉన్నా సరే మీరు అస్సలు కూడా వీరు అంటే చక్కగా వీరి పనులను వీరు చేస్తూ వెళ్ళిపోతారు. వీరి పనులకి కానీ వీరి యొక్క అంటే దేనికైనా ఎవరైనా సరే వృషభ రాశి వారికి దైవం అనుగ్రహం అనేది ఉండి వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించాలి అని ఏదైతే తపన పడుతూ ఉన్నారో అది కూడా ఆ దైవం ఖచ్చితంగా కూడా వీరి తపనని తీర్చడం, అంటే ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా చేయటం కోసం ఆ దైవం అనుగ్రహం అనేది వీరిపైన ఉంటుంది.
కానీ ఇష్ట దైవం యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఇష్ట దైవాన్ని మీరు పూజించటం వల్ల 100% కూడా మీకు మేలు జరుగుతుంది. వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. వీరు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను ముందు ముందు చూడబోతూ ఉన్నారు. ప్రతికూల శక్తులు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి జీవితంలోనే అనుకూలమైనటువంటి ఎన్నో రకాల పరిస్థితులు అనేవి రాబోతూ ఉన్నాయి. జీవితం వీరికి అత్యంత ఎక్కువగా మంచి విజయాన్ని ఇవ్వబోతూ ఉంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని రకాలైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి వీరికి గుణపాఠాలుగా కూడా మారుతాయి అని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి ఫలితం లేదు అని కొన్నిసార్లు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కానీ వీరు పడిన కష్టానికి ప్రతిఫలం కూడా అతి త్వరగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు దైవాన్ని నమ్ముతూ ఉంటారు. కానీ వీరు కష్టం కూడా నమ్ముతారు. కొంతమంది ఏంటంటే దైవాన్ని నమ్ముతూ ఉంటారు, ఏ పని చేయకపోయినా ఇక వారికి డబ్బు అనేది రావాలి అని అనుకుంటూ ఉంటారు. ఇలా ఎప్పుడూ కూడా అనుకోవటం అయితే మంచిది కాదు. ఎందుకు అంటే మనం కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఆశించాలి, అంతే తప్ప మనం కష్టపడకుండా ఫలితం అనేది అంటే ఆశించటం అసలు కరెక్ట్ కానే కాదు. ఇక అదే కాకుండా వృషభ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహంతో అనుకున్నది సాధించబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి దైవం యొక్క అనుగ్రహం ఒక్కటే కాదు, ఈ సమయంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా మంచి ఫలితం అనేది రాబోతూ ఉంది. అలానే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్త కూడా రాబోతుంది. కష్టపడితే మాత్రం ప్రతిఫలం చాలా అద్భుతంగా ఉంటుంది. కష్టానికి తగ్గ వృషభ రాశి వారికి మాత్రం వీరు అంటే అత్యంత ఈ వృషభ రాశి వారు ఇక జీవితంలోనే ఎదగబోతూ ఉన్నారు. అయితే వీరికి దైవం అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి దైవం అనుగ్రహం అనేది ఉంది. కానీ వీరు కష్టపడి అంటే కష్టపడండి, కష్టపడితే మాత్రం ప్రతిఫలం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. వృషభ రాశి వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాబోతూ ఉన్నారు. ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. వీరు ఇష్ట దైవారాధన చేయటం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇక వీరికి డబ్బు ఏదో ఒక వైపు నుండి వస్తుంది. ఎలా అంటే వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అది తిరిగి రావటం కానీ, ఎవరికైనా డబ్బుని ఇచ్చి ఉంటే ఆ డబ్బు మళ్ళీ మీకు తిరిగి రావటం కానీ, లేదా మొండి బాకీలు ఖచ్చితంగా రావటం కానీ, ఇక అవి రావు అని మీరు అనుకుంటున్నా సరే అవి ఈ సమయంలో మళ్ళీ మీకు రావటం కానీ ఇది మీకు ఆశ్చర్యానికి, షాక్కి గురి చేస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారికి November 8, 9, 10 తారీఖుల్లో ఏ విధంగా డబ్బు అనేది వస్తుంది అని దైవానుగ్రహం అయితే వీరికి తప్పకుండా చాలా ఎక్కువగా ఉంది. video నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.